నెల్లూరు జిల్లా కొడవలూరు మండల కేంద్రంలోని నాథరాజుపాలెం శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు రథోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులకు అన్నదాన ప్రసాదాల కార్యక్రమం జరిగింది. దాదాపుగా నాలుగు వందల మందికి పైగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రథం దేవస్థానం నుండి గ్రామ మాడవీధుల మీదుగా భక్తులకు దర్శనమిచ్చింది. రథోత్సవం జరిగే క్రమంలో భక్తులు భక్తి శ్రద్ధలతో పాల్గొని దేవునికి ప్రసాదాలు, పూజా కార్యక్రమాలు చేశారు. నెల్లూరు జిల్లా కొడవలూరు మండల కేంద్రంలోని నాథరాజుపాలెం శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు రథోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులకు అన్నదాన ప్రసాదాలు కార్యక్రమం నిర్వహించారు. దాదాపుగా నాలుగు వందల మందికి పైగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రథం దేవస్థానం నుండి గ్రామ మాడవీధుల మీదుగా భక్తులకు దర్శనమిచ్చింది. రథోత్సవం జరిగే క్రమంలో భక్తులు భక్తి శ్రద్ధలతో పాల్గొని దేవునికి ప్రసాదాలు, పూజా కార్యక్రమాలు చేశారు. అనంతరం తిరిగి రథం దేవస్థానానికి వచ్చిన తర్వాత భక్తులందరూ గ్రామ ప్రజలకు అన్న ప్రసాదాలు దేవస్థానం తరపున ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉభయకర్తలుగా పోసం దిలీప్ కుమార్ రెడ్డి, వైఫ్ ఆఫ్ మధురిమ ఉభయకర్తలుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన పూజారి వాకాని కృష్ణమాచార్యులు మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నందు రథోత్సవ కార్యక్రమంలో భక్తులు భక్తి శ్రద్ధలతో పాల్గొని రథోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేశారని అన్నారు. ఈ కార్యక్రమం విజయవంతమైనందుకు ఎంతో సంతోషంగా ఉందని వెల్లడించారు. స్వామివారి దయతో గ్రామ ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నామని తెలిపారు.
నాథరాజుపాలెంలో అనాదిగా వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు స్వామివారికి విశేషంగా రథోత్సవ కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. కాబట్టి గ్రామ ప్రజలు మరియు భక్తులందరూ కూడా వీరి వీరిగా పాల్గొని స్వామివారికి ఉత్సవాలు రథోత్సవం నిర్వహించడం విశేషంగా జరిగింది. కాబట్టి స్వామివారు రథం లాగిన వారికి, వివాహం కానటువంటి వారి వివాహము, కోరికలు తీరినటువంటి వారి కోరికలు, విద్యలో అభ్యాసం కలుగుతూ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా పాల్గొన్నారు. కాబట్టి స్వస్తి, సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.